నా కొడుకే నాకు ఇంటికి ఆధారం. నా కొడుకు లేని బతుకు నా బతుకేటి, నన్ను నేను చచ్చిపోతానండి.
విశాఖపట్నంలో ఫార్మసీ ఇండస్ట్రీలో ప్రతిసారి కూడా ఘటనలు జరుగుతూ మృతుల సంఖ్య అయితే మాత్రం ఎప్పటికప్పుడు పెరుగుతుంది. మనం చూసుకుంటే ఎల్జీ పాలిమర్స్ ఘటనలో చనిపోయిన వాళ్ళు తర్వాత మళ్ళీ అంత పెద్దగా అంటే గతంలో జరుగుతున్నప్పటికీ కూడా భారీ ఎత్తున అయితే మాత్రం ఇదే అని చెప్పుకోవచ్చు. ప్రస్తుతానికి ఏదైతే అచ్యుతాపురం కెమికల్ ఫ్యాక్టరీలో జరిగిన ప్రమాదానికి సంబంధించి వాళ్ళ బంధువులు అయితే తీవ్రంగా ఆరోపణలు అయితే చేస్తున్నారు. వాళ్ళని అడిగి తెలుసుకున్న ప్రయత్నం అయితే చేద్దాం. మీ చేస్తున్నారు కదమ్మా, అసలు ఎలా జరిగిందని మీకు సమాచారం ఇచ్చారు?
మాకెవ్వరూ సమాచారం ఇవ్వలేదండి. మేము మీలాగే ఇలాగే టీవీలో చూసి వచ్చిన వాళ్ళమే తప్ప మాకు కంపెనీ వాళ్ళు అన్నదే సమాచారం అందించలేదండి. మేము ఫోన్ చేయగా పైగా వాళ్ళు రెస్పాన్స్ లేరండి. మరి అలాంటప్పుడు ఎందుకండి ఆ కంపెనీలు పెట్టుకోవడం ఎందుకండి, ఆ ఫోన్లు పెట్టుకోవడం ఎందుకండి, దేనికోసమేనండి ఇదంతా కూడా? వాళ్ళు తీసుకెళ్ళి కంపెనీల్లో చంపేస్తున్నారు తప్పించి వాళ్ళు హఠాత్మరణంగా జరిగింది ఏమీ కాదండి, కావాలని చెప్పింది. ఇప్పుడు తెలుసు కదండి, ఇప్పుడు ఆ కెమికల్ అది జరిగితే అది ఇలా అవుద్ది, దానివల్ల ప్రాబ్లం అవుతుంది అని ముందు మినిమంగా చూసుకోవాలి కదండి. వాళ్ళకంటూ సెక్యూరిటీ ఏర్పరచాలి కదండి, వాళ్ళకంటూ దారి చూపించాలి కదా. అటువంటి ఏమీ చేయకుండా ఇలాగ అందరినీ అన్యాయంగా చంపుకుంటా వెళ్ళిపోతుంది. ఎంతమందిని చంపుకుంటారు? నిన్న కాక మొన్న జరిగిందండి, అదే కంపెనీ పక్కనే జరిగిందండి. ఆ కంపెనీని చూసన్నా జాగ్రత్తలు తీసుకోవాలి కదండి. అమ్మో ఇవాళ ఈ కంపెనీ అయింది, రేపు పొద్దున మా కంపెనీ అవుద్ది, మా కంపెనీ వాళ్ళు ఎవరికన్నా ఏమన్నా అయిందంటే మా జుట్టే పట్టుకుంటారని. ఇప్పటికీ ఆ మేనేజ్మెంట్ ఇప్పటికి ఇక్కడికి రాలేదండి, ఇప్పటికి వచ్చి ఇక్కడికి రాలేదండి అసలు ఆ మేనేజ్మెంట్. ఇంతమంది ఎవరన్నా ఏమన్నా చేస్తారని భయపడిపోయి అల్లుపోయి ఇక్కడికి రాలేదండి. రావాలి కదండి. ఇప్పుడు అదే కంపెనీలో చేసిన వాళ్ళే కదండి, ఆ కంపెనీకి ఇప్పుడు వరకు ఊడిగం చేసిన వాళ్ళే కదండి. ఉత్తినే కానీ ఇచ్చారా? వాళ్ళు చెమటోచి కష్టపడి చేస్తేనే కదా ఇచ్చారు.
అంటే మీ తాలూకాలు చనిపోయిన ముందుగానే మీకు కాల్ కానీ సమాచారం ఇచ్చారా, లేకపోతే డ్యూటీకి వెళ్ళినప్పుడు ఎలా జరిగిందని సమాచారం చెప్పారు?
డ్యూటీకి అన్నయ్య వెళ్ళాడండి. 1:30కి మాకు ఫోన్ చేశారండి. ఫోన్ చేసి రాత్రికి వచ్చేద్దాను కదమ్మా, రాత్రి ఫోన్ చేస్తానులే, టైం అయిపోతుంది వెళ్ళిపోతున్నానని వెళ్ళిపోయాడండి. అంతే అండి. మేము TV9లో స్క్రోలింగ్లో పేర్లు చూసి మేము అందరికీ ఫోన్ చేసి కనుక్కుంటేనే కానీ మాకు తెలియలేదండి. మేము ఈవెన్ ఏమైంది ఏంటండి అని, మా కంపెనీలో కాదండి, అయితే మమ్మల్ని ఏం చేయమంటారు, మా కంపెనీకి ఫోన్ చేస్తున్నారేంటి, మా కంపెనీలో కాదండి అనంత పొగరగా సమాధానం చెప్పారండి. మినిమం ఇన్ఫర్మేషన్ ఇవ్వకపోతే మాలాంటి వాళ్ళు అంటే సెల్లలు ఉన్నాయి కాబట్టి చూస్తారు, మిగతా వాళ్ళకి ఎలా తెలుస్తుందండి ఆ విషయాలన్నీ? ఎలా దేని ద్వారా తెలుసుకుని వస్తారండి? అర్ధరాత్రి 3 అయిందండి. నాకు తండ్రి లేడండి, మా అన్నయ్యే దిక్కండి. ఇప్పుడు మా అన్నయ్యే మా ఇంటి ఆధారం అండి. మేము ఎవరిని చూసుకుని బతకాలో మాకు అర్థం.
మీరు ఏమనుకో ఇప్పుడు మీ డిమాండ్ ఏంటి? ప్రధానంగా ఇంత సమస్య జరిగింది కదా, ఇప్పుడు కాసేపట్లో మరి చంద్రబాబు నాయుడు కూడా ఈ ప్రాంతానికి రానున్నారు, మీరు ఏం చేయాలి?
మాకు సరిపడా న్యాయం చేకూర్చాలండి, మాకు న్యాయం చేకూర్చాలండి.
మాకు ఏదమ్మా దిక్కేది?
మాకు దారి ఏదండి?
నా కొడుకు లేడు. నా ఇల్లు పోషించే కొడుకు నా కొడుకు.
తండ్రి లేడండి, తండ్రి అంతటి వాడు మా అన్నయ్య అండి.
నా కొడుకు నాకు ఇల్లు కూలిపోయింది, నా కొడుకు లేడు.
అన్నయ్య లేడండి, తండ్రి లేడండి.
నాకు ఇల్లు పోషించే విధానం ఏదమ్మా? నీ బిడ్డను ఎట్టుకుని, నా కోడలు నెట్టుకుని, నాకు మనవడు 4వ సంవత్సరం మనవడు, నా కోడలు నెట్టుకుని, నా బిడ్డను నెట్టుకుని బతకాలి. నాకు ఇల్లు పోషించే కొడుకు మాయమైపోయాడు. నా తండ్రి, నా భర్త లేడు. నా భర్త పోయి 10 ఏళ్ళు అయింది. నా కొడుకే నాకు ఇంటికి ఆధారం. నా కొడుకు లేని బతుకు నా బతుకేటి, నన్ను నేను చచ్చిపోతానండి.
నేను చచ్చిపోతాను నా బిడ్డతో పాటు.
చూడమ్మా, నువ్వు చచ్చిపోతే నేనేమైపోతానమ్మా, నేనే దారైపోవాలమ్మా.
నేను నా బిడ్డతో పాటు నేను చచ్చిపోతాను.
ఇప్పుడు మేము ఏ దారి అవ్వాలండి?
బిడ్డలేని మనుషులు పోషించేది నా కొడుకు.
మాకు ఇంటికి దిక్కే మా అన్నయ్య అండి. మా తండ్రి చనిపోయారండి, 10 ఏళ్ళు అయిందండి. మా అన్నయ్యే మాకు దిక్కండి.
నా కొడుకు.
చూస్తే సోషల్ మీడియా మాధ్యమాల ద్వారా వచ్చిన సమాచారం మేరకు మాత్రమే మాకు తెలిసిందని చెప్తున్నారు. మరో పక్కన చూసుకుంటే నిన్నటి నుంచి ఇప్పటి వరకు అయితే మాత్రం ఎటువంటి కంపెనీ యాజమాన్యం అయితే మాత్రం మా వద్దకైతే రాలేదు, ఎటువంటి సమాచారం అయితే ఇవ్వలేదు. నిన్న 1 గంటకి డ్యూటీకి వెళ్తానన్న సమయంలో అయితే ఫోన్ చేశారు. తర్వాత బ్లాస్ట్ అయిన విషయం తర్వాత చూస్తే మాకు వేరే త్రూ తెలిసిందని చెప్పేసి అయితే మాత్రం కుటుంబ సభ్యులు అయితే చెప్తున్నారు. ఇలా ఇప్పటికే 18 మందికి మృత్యుల సంఖ్య జరిగింది. మరికొంతమంది అయితే క్షతగాత్రులు అయితే మాత్రం ఆల్రెడీ హాస్పిటల్లో చికిత్స పొందుతున్నారు. మెరుగైన వైద్యం అందించాలని ఇప్పటికే అధికారులు అయితే ఆదేశించాలు అయితే జారీ చేశారు. మరో పక్కన చూసుకుంటే ఇదైతే చనిపోయిన కుటుంబాలకు సంబంధించి సరైన కంపెనీల్లో సరైన ప్రికాషన్స్ లేకే చనిపోయారని చెప్పేసి అయితే మాత్రం కుటుంబ సభ్యులు అయితే ఆరోపించే పరిస్థితి కనిపిస్తుంది. ఇది ఇక్కడ కేజీహెచ్ నుంచి కుటుంబ సభ్యులతో ప్రస్తుతానికి సమాచారం. ఇది ఇక్కడ అప్డేట్.